Praise Lord. అందరూ బాగున్నారు కదా? ఈ సమయంలో అందరూ కూడా ఈ లెంట్ సీజన్లో లెంట్ని గురించినటువంటి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నప్పుడు వాటిని మీతో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. లెంట్ అనేటువంటిది మనం చేయొచ్చా లేకపోతే చేయకూడదా అని కొంతమంది ఆలోచన ఉంది. అయితే చేస్తున్నటువంటి వారిని నేనేమంటలేదు. లెంట్ అనేటువంటిది దేవుడు పెట్టినటువంటి నియమ నిబంధన కాదు. అలానే మనుషులు దీనిని ఒక వాడుకగా, ఒక అలవాటుగా దీన్ని చేశారు. మొదటి శతాబ్దంలో ఎలా వచ్చింది అని అంటే, మొదటి శతాబ్దంలో దీనిని ప్రారంభించారు. అయితే కాన్స్టంట్ అనేటువంటి చక్రవర్తి ఆయన క్రైస్తవ్యాన్ని స్వీకరించిన తర్వాత ఆయన క్రైస్తవ్యాన్ని స్వీకరించి ఒక పిలుపునిచ్చాడు. నేను క్రైస్తవ్యాన్ని స్వీకరించాను కనుక మీరు కూడా క్రైస్తవ్యాన్ని అంగీకరించండి, అది నా అభిమతం అన్నట్టుగా మాట్లాడినప్పుడు రాజుగారు చెప్పినటువంటి మాట వినకపోతే మనందరికీ కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి రాజుగారి మాట మేరకు వారందరూ కూడా క్రైస్తవ్యం తీసుకోవడానికి ప్రారంభించారు. ఆనాడు ఎక్కువగా రోమన్ కాథలిక్ చర్చ్ ఉంది. ఆ చర్చ్ వారు ఏం చేస్తారంటే, వీరందరూ కూడా బాప్తీసం ఇచ్చామని చెప్పి వస్తూ ఉన్నారు. 40 దినాలు మనం ఉపవాసం ప్రకటించి ఉదయ సాయంత్రాలు వారిని దేవుని వాక్యములో ప్రార్థనలో మనం వారిని ఉంచినట్లయితే, ఎవరైతే మనం చెప్పిన నియమ నిబంధనల్ని వారు నిబద్ధతగా పాటిస్తూ వస్తారో, ఎవరైతే చివరి వరకు వాటిని అనుసరించి నడుస్తుంటారో వారికి బాప్తిసం ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన చేత దీనిని పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆ రీతిగా వారు ఉదయము సాయంకాలం కూడా దేవుని వాక్యములో ప్రార్థనలో వారు ఉపవాసం ఉండి ప్రార్థించేవారు. వారు ఒక పూటే భోజనం చేస్తుండేవారు. ఈ రీతిగా ఈ ఉపవాసాన్ని ప్రకటించి 40 దినాల్ని దీన్ని ఆచరించి తర్వాత 40 దినాల తర్వాత చివరి దినాల్లో వారు వారికి కొన్ని పరీక్షలు పెట్టి వారిని కొన్ని ప్రశ్నలు అడిగి ఎవరైతే విశ్వాసమందు స్థిరంగా ఉన్నారో, చక్కగా వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నారో వారిని గమనించి వారికి బాప్తిస్మం ఇవ్వటం జరిగేది. అయితే ఈ యొక్క ఉపవాస దినాలు ఎలా మనం చేయాలి? ఒక లెంటు సీజన్లోనే కాదు కానీ ప్రతి దినము దేవునిని మనం ఆచరించుట, భక్తి శ్రద్ధలతో భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచటం అనేటువంటిది ఒక ప్రాముఖ్యమైనది. రాను రాను ఇది ఒక మూఢ విశ్వాసముగా మార్చబడింది. చాలామంది రకరకాలైనటువంటి ఆలోచనలు, వారు వివాహాలు చేసుకోకూడదని ఇలాంటి విషయాలన్నీ కూడా దాంట్లోకి చొప్పించడం జరిగింది. ఈ లెంట్లో కొంతమంది వివాహాలు చేసుకోరు, లెంట్లో మాంసం తినరు, కొంతమంది లెంట్లో పువ్వులు పెట్టుకోరు. ఇట్లాంటివన్నీ కూడా ఆచరణ చేయటము, ఇట్లాంటి మూఢ విశ్వాసాలని రాను రాను వాటిని తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదట దీనిని తీసుకొచ్చినటువంటి ఉద్దేశం వేరు, దీనిని ఇప్పుడు ఆచరిస్తున్నటువంటి ఉద్దేశం వేరు. ఫస్ట్లో వీరు రోమన్ క్యాథలిక్స్ మాత్రమే దీనిని ఆచరించేవారు. అయితే తర్వాత ప్రొటెస్టెంట్ వారు కూడా దీనిని ఆచరించడం మనం చూస్తూ ఉన్నాం. కొన్ని సంఘాల్లో వీటిని ఇప్పుడు చేస్తూ ఉన్నారు. 40 దినాలు ఉపవాస ప్రార్థనలుగా, 40 దినాలు సిలువ ధ్యానాలుగా ప్రకటించి ప్రతి దినము ఒక్కొక్కర గృహం దగ్గర ఈ ప్రార్థనా కూటాలు జరిగించడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. 40 దినాలు అయిపోయిన తర్వాత దీనిని మరలా ఆ భక్తి అయిపోయింది, మామూలుగా జీవించమని దేవుని వాక్యం ఎక్కడ చెప్పలేదు. పరిశుద్ధ గ్రంథంలో 40 అనేటువంటి సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. 40 దినాలు యేసు ప్రభు వారు ఉపవాసం ఉన్నారు. 40 దినాలు మోషే సీనాయి కొండ మీద ఆయన ఉపవాసం ఉన్నాడు. దివారాత్రులు దేవునితో గడిపినటువంటి అనుభవాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా మనం చూస్తున్నప్పుడు అనేకమైనటువంటి ఉపమానాలు ఈ రీతిగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలం ప్రియులారా. అయితే లెంటిని గురించి మనం చూస్తున్నప్పుడు క్రైస్తవ ప్రపంచంలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి దినాలు, పండుగలు అవన్నీ కూడా ఆచరించడం మనం చూస్తూ ఉన్నాం. అవన్నీ కూడా మనం గమనిస్తే పండుగలు ఉన్నాయి, వాటిని మన పూర్వీకుల నుంచి కూడా వాటిని ఆచరించడం మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు ప్రాముఖ్యంగా యూదులు లూనార్ క్యాలెండర్ ప్రకారంగా వారు దాన్ని ఫాలో అవుతూ ఫెస్టివల్స్ని పెట్టారు. మనం చూస్తాము, ఉదాహరణకి మన భారతదేశంలో కూడా కొన్ని పండుగలు తగులు మిగులు మనకి కనబడుతూ ఉంటాయి తెలుగు క్యాలెండర్లో. మనమైతే గ్రెగోరియన్ క్యాలెండర్ ఫాలో అవుతుంటాము, కానీ తెలుగు క్యాలెండర్లో మనం చూస్తున్నప్పుడు చంద్రుడిని బట్టి, లూనార్ అనగా చంద్రుడిని బట్టి వారు దినాలని వారు లెక్కించి చేశారు. రంజాన్, ముస్లిం సహోదరులు కూడా ఆ యొక్క రంజాన్ చంద్రుడిని చూచిన తర్వాత వారి పండుగలని వారు చేయటం మనం చూస్తూ ఉన్నాం. ఇది వాడుకగా ఉంది. ఇశ్రాయేలు కూడా అంతే, వారు లూనార్ క్యాలెండర్ని ఫాలో అవుతుంటారు. అందుకనే వారు చర్చ్ క్యాలెండర్ అనేటువంటి దాన్ని వారు డిజైన్ చేయడం జరిగింది. ఆలనాడు ఉన్నటువంటి క్రైస్తవ సంఘంగా పిలువబడుతున్నటువంటి రోమన్ క్యాథలిక్, అలాగే లూథరన్ చర్చెస్, సిఎస్ఐ చర్చెస్, ఈ రీతిగా వారు పిలువబడుతున్నటువంటి ఈ డినామినేషన్స్ ఎవరైతే ఉన్నారో చర్చెస్ వాళ్ళు ఆ చర్చెస్ క్యాలెండర్ ఒకటి రిలీజ్ చేశారు. చర్చ్ క్యాలెండర్ని వారు ఎలా డిజైన్ చేశారంటే ఫస్ట్ అడ్వెంట్తో ప్రారంభించారు. ఇది నవంబర్ డిసెంబర్తో ప్రారంభించబడుతుంది. అడ్వెంట్ తర్వాత క్రిస్మస్, తర్వాత ఎపిఫానియా, తర్వాత లెంట్, తర్వాత ఈస్టర్, తర్వాత పెంతికోస్తు, తర్వాత ట్రినిటీతో దీన్ని ముగించారు. ఈ 7 ఈవెంట్స్ కూడా చాలా ప్రాముఖ్యమైనవి. మీరు చూస్తే లూథరన్ చర్చ్లో ఆ యొక్క సంఘారాధన పాడేటువంటి పాటల్లో త్రిత్వము తర్వాత ఆదివారం అని, లేకపోతే ఇట్లాంటివి మనం గమనిస్తుంటాం. అవన్నీ కూడా చర్చ్ క్యాలెండర్ ఫాలో అయ్యేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ చర్చ్ క్యాలెండర్లో 7 ఈవెంట్స్ కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటివి. వాటి ప్రకారంగా ఈ యొక్క పండుగలను మనం ఆచరించడం జరుగుతుంది ప్రియులారా. శుద్ధ గ్రంథంలో మనం చూస్తే లెంట్ అనేటువంటి పదం మనకి ఎక్కడా కనబడదు. లెంట్ అనేటువంటి పదం కనబడదు, క్రిస్మస్ అనేటువంటి పదం కనబడదు. అయితే క్రీస్తుని ఆరాధించుట, క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తుని ఆరాధించుట, ఎలా దేవుని ఆరాధిస్తున్నామో అలాగే లెంట్ అనేటువంటి దాన్ని కూడా అలా ఆచరించటం అనేటువంటిది ఆధ్యాత్మిక జీవితానికి ఈ లెంట్ని కూడా చేయాలి అనేటువంటి దానిని చర్చ్ ఆనాడు బలంగా నమ్మింది, విశ్వసించింది కనుక దీనిని చేయటం ప్రారంభించారు. అలనాడు రోమన్ క్యాథలిక్ వాళ్ళు చర్చెస్ అన్నింటికి కూడా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఎక్కడైతే ఎస్టాబ్లిష్ అయి ఉన్నారో అన్ని చర్చెస్కి కూడా వారు యొక్క లేఖలను పంపించడం జరిగింది. వాళ్ళు చేస్తున్నప్పుడు ఒకరిని బట్టి ఇంకొకరు, ఇంకొకరిని బట్టి ఇంకొకరు, అలాగా ఇది స్ప్రెడ్ అయింది తప్ప దీనిని అపోస్తులు కూడా ఎక్కడ కూడా ఆచరించినట్లు లేదు, వాళ్ళు దీనిని ప్రోత్సహించినట్లు కూడా మనకి కనబడదు ప్రియులారా. అయితే సిలువ ధ్యానాలు, లెంట్ అనేటువంటి దానిని మనం ఎలా చేయాలి, సిలువను గురించినటువంటి ధ్యానాలు చేయడం అనేటువంటిది ఒక ఆచారబద్ధంగా కాకుండా హృదయపూర్వకంగా విశ్వాసముతో మనం ఆచరించినప్పుడు, సిలువ యొద్దకు వచ్చినప్పుడు మన జీవితాలు సరిచేయబడతాయి, మన జీవితాలు దీవెనకరంగా ఉంటాయని లేఖనం సెలవిస్తోంది. క్రీస్తు శకము 3వ శతాబ్దంలో లెంటు ఆచరించడం అనేటువంటిది ప్రారంభించబడింది. పోప్ గ్రెగోరియన్ the great అనేటువంటి ఆయన దీనిని ఆచరించడం అధికారికంగా ప్రకటించాడని బైబిల్ పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈస్టర్ నుంచి 40 దినాలు ముందుకు లెక్కించిన తర్వాత వచ్చేటువంటి బుధవారాన్ని భస్మ బుధవారంగా దాన్ని ఎంచి ఆ రోజు నుంచి 46 దినాలు లెక్కించి మధ్యలో వచ్చేటువంటి 6 ఆదివారాలు తీసివేసి దానిని ఈస్టర్ మనం చూస్తున్నప్పుడు లెంట్గా ఆచరించడం మనం చూస్తూ ఉన్నాం. 40 దినాల్ని శ్రమకాల ధ్యానాలుగా, సిలువ ధ్యానాలుగా లెంట్ను ఆచరించడం మనం చూస్తూ ఉన్నాం. అయితే భస్మ బుధవారము అనేటువంటి పదము పరిశుద్ధ గ్రంథంలో మనకి ఎక్కడా కనబడదు, కానీ భస్మమును గూర్చి మాత్రం కనిపిస్తుంది. ఎందుకంటే ఇశ్రాయేలీయులు వారి యొక్క పాపశుద్ధి కొరకు వారు ఏం చేయాలో అనేటువంటి విషయాల్ని దేవుడు నిర్గమకాండం 19వ అధ్యాయంలో తెలియజేశాడు. శుద్ధజలంను గూర్చి, భస్మమును గూర్చి కొన్ని విషయాల్ని అక్కడ ఆయన మాట్లాడాడు. ఆ మాట్లాడినటువంటి విషయాల్ని మనం చూస్తాం. 19వ అధ్యాయం మనం చదివితే దాంట్లో అన్ని విషయాలు కూడా అక్కడ వ్రాయబడినాయి. అయితే ఇది క్రీస్తు పూర్వము 1460 నుండి 500 సంవత్సరాల మధ్యలో దేవుడు మోషేతో మాట్లాడినప్పుడు వారికి నియమించబడినటువంటి ఆ నియమ నిబంధనలు, మీరు ఏ రీతిగా పాప పరిహారార్థం కోసం మీరు చేయాలో, ఆ బూడిదను చల్లుకోవటం, పాప పరిహారం కొరకు శుద్ధ జలాన్ని గురించి దేవుడు వ్రాసినటువంటి ఆ విషయాల్ని వారికి తెలియజేశాడు. భస్మము గూర్చి ఉంది కానీ భస్మ బుధవారాన్ని గూర్చి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడలేదు. ఈ భస్మ బుధవారము పామ్ సండే వచ్చినటువంటి ఆ యొక్క మట్టలను తీసుకుని వచ్చి మట్టల ఆదివారం నాడు ఆ ఈత మట్టలను ఆరబెట్టి నెక్స్ట్ మనకి భస్మ బుధవారం వచ్చినప్పుడు వాటిని తీసి కాల్చి ఆ బూడిదను విశ్వాసులైనటువంటి ఆ యొక్క క్రైస్తవులందరికీ కూడా నుదుటి మీద సిలువ గుర్తు వేసి ఆ ఉపవాస దినాన్ని ప్రారంభించడం, లెంటును ప్రారంభించడం మనం చూస్తాం. భస్మ బుధవారం నుంచి లెంటు ప్రారంభించబడి ఆ యొక్క ఈస్టర్ శనివారం, ఈస్టర్కి ఆదివారానికి ముందు వచ్చేటువంటి శనివారంతో ఈ యొక్క దినాలు ముగియటం మనం గమనిస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో కొన్ని విషయాలు మనం గమనిస్తే ప్రియులారా, ఈ యొక్క భస్మమును గూర్చినటువంటి విషయాల్ని మనం చూస్తున్నప్పుడు యోనా గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూస్తే ప్రియులారా, ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడు తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెబట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. దేవుడు తన దాసుడైనటువంటి యోనాను పంపించినప్పుడు నినివే ప్రజలు భయంకరమైనటువంటి వారు, దేవుని బిడలని భయంకరంగా క్రూరాతి క్రూరంగా హింసించినటువంటి వారు. అలాంటి ఈ నినివే ప్రజల దగ్గరికి నేను వెళ్ళనని చెప్పి ఆయన తర్షీషు వెళ్ళిపోయాడు. ఈ తర్షీషు వెళ్ళినటువంటి ఈ యొక్క వ్యక్తిని దేవుడు తన చిత్త ప్రకారంగా నినివేకి నడిపించాడు. వారికి సువార్తను ప్రకటించాడు. వారు దేవుని సువార్తను విని వారు తమ యొక్క జీవితాన్ని దిద్దుకున్నారు. దేవుని నామం స్తోత్రం కలిగిన గాక. రాజు మొదలుకొని పాలేరు వరకు ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా దేవుని మాటకు లోబడి రాజవస్త్రాలు తీశారు. బూడిదను పూసుకుని బూడిదలో పొరలాడుతూ, ప్రభువా మేము దుర్మార్గులము, గోనెబట్ట కట్టుకున్న రాజవస్త్రాలు తీశాడు. గోనెబట్ట, బూడిద ఈ రెండు కూడా తగ్గింపునకు సూచనగా కనబడుతూ ఉన్నాయి. తాము తాము తగ్గించుకున్నటువంటి దాన్ని సూచిస్తూ ఉన్నాయి. అలాగే ఎస్తేరు గ్రంథంలో కూడా 4వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. 16వ వచనం అనుకుంటా ఆయన అంటాడు, అక్కడ తెలియచేస్తాడు, వాళ్ళు కూడా దేవుని సన్నిధిలో తగ్గించుకొని ప్రార్థించినటువంటి అనుభవాలు మనకు కనబడతాయి. ప్రియులారా, ప్రార్థన అనుభవంలో గోని బట్టలు కానివ్వండి, బూడిదనేటువంటిది వారిని తగ్గింపుకి. అబ్రహాం కూడా మాట్లాడుతూ, ప్రభువా బూడిదను ధూళినటువంటి నన్ను జ్ఞాపకం చేసుకో అంటాడు. తన విజ్ఞాపన ప్రార్థనలో ఆయన బూడిదంటే నేను ఎంత అల్పమైన వాడినో, నేను ఎంత అధమమైనటువంటి వాడినో, బూడిదని నీ పాద ధూళి వంటి వ్యక్తిని అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పడానికి, అంతగా తగ్గించుకుంటున్నాను అనేటువంటి విషయాన్ని చెప్పడానికి ఆ మాటల్ని ఉపయోగించాడు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు బూడిద అనేటువంటిది దానికి సాదృశ్యంగా కనబడుతూ ఉంది. భస్మ బుధవారము అని లేదు, కానీ బూడిదని గూర్చినటువంటి విషయాలు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే లోక పాపములు మోసుకొని పోయేటువంటి దేవుని గొర్రె పిల్లగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి తన్ను తాను అర్పించుకున్నట్టు వలన మన కొరకు మన పాపముల పరిహారార్థమై లోక పాపములు మోసుకుని పోయేటువంటి జగద్రక్షకుడిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి తన్ను తాను అర్పించుకుంటూ వలన మనకు పాపక్షమాపణ కలుగుతుంది. అందుకనే పాత నిబంధన కొట్టివేయబడింది. యేసు ప్రభువారు సిలువలో తన యొక్క అమూల్యమైనటువంటి ప్రశస్తమైన రక్తాన్ని చిందించడం ద్వారా మన పాపములు కొట్టివేయబడింది. కనుక ఈ యొక్క రక్తం చిందించడం ద్వారా ఆయన విధించినటువంటి ఆ నిబంధన ఏదైతే ఉందో అది కొట్టివేయబడింది. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాము, పశువుల యొక్క బూడిద కంటే, అలాగే పాప పరిహారార్థ జలము కంటే క్రీస్తు రక్తము శ్రేష్టమైనది. యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి పవిత్రపరచునని లేఖనం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 13, 14 వచనాలు మనం చూస్తే ప్రియులారా, ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తము మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగుటకు వారిని పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియల నుండి విడిచి జీవముగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. నిత్యుడగు ఆత్మ ద్వారా అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. నిత్యుడగు ఆత్మ ద్వారా ప్రభు తను తాను అర్పించుకున్నట ద్వారా మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేసేటువంటి పాత నిబంధనలో దేవుడు నియమించాడు, నేను వచ్చే వరకు మీరు వీటిని చేయండి అని. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన తర్వాత ఇంకా మనం వాటిని చేయవలసిన ఆవశ్యకత లేదు అనేటువంటి సత్యాన్ని లేఖనం మనకి తెలియచేస్తూ ఉంది ప్రియులారా. అయితే ఈనాడు మనం ఇంకా లెంటును ఆచరిస్తూ ఈ యొక్క భస్మ బుధవారం నుంచి ఈ 40 దినాలు ఉపవాసం ఉండి వీటిని యేసు ప్రభు వారు సిలువ వేయబడినటువంటి ఆ దినాలకి ముందుగా ఆయన పరిచర్యకు వచ్చినప్పుడు ఉపవాసం ఉన్నటువంటి దినాలకి పోలుస్తూ, మోషే సీనాయి పర్వతం మీద ఉన్నటువంటి 40 దినాలకి పోలుస్తూ, అలాగే నోవాను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు 40 దినాలు రాత్రింబవళ్ళు ప్రచండ వర్షం పడినటువంటి దినాల్ని, జలప్రళయాన్ని గుర్తు చేస్తూ, ఇట్లా దేవుని లేఖనాల్లో మనకు 40 అనేటువంటి ఈవెంట్ ఎక్కడైతే కనబడుతున్నాయో వాటిని కోట్ చేస్తూ ఇది ప్రాముఖ్యత. 40కి ప్రాముఖ్యత పరిశుద్ధ గ్రంథంలో ఉంది, లేదని అనట్లేదు. అయితే ఇది దీని ప్రాముఖ్యతను గురించి తెలియజేస్తున్నారు. అయితే పెద్దలైనటువంటి వారు, క్రైస్తవ విజ్ఞులైనటువంటి వారు, పండితులైనటువంటి వారు ఆ చర్చ్ మొదట దీనిని ఏ ఉద్దేశంతో దీన్ని పెట్టారు, దీనిని నియమ నిబంధనల్ని మనం ధ్యానం చేస్తాం పరిశుద్ధ గ్రంథం. అయితే ఇక్కడ అంటున్నాడు, ఈ లెంట్ని ఆచరించేటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా దేవుడే మన యొక్క పాపముల కొరకు ఆయన ప్రశస్తమైన రక్తం చిందించడం ద్వారా ఇప్పుడు బూడిద పూసుకునక్కర్లేదు, మనం క్రీస్తు రక్తమును ఆశ్రయించడం. అందుకని యోహాను మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 7వ వచనంలో యేసు రక్తము ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేయును అనేటువంటి మాట లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. లెంట్ అనేటువంటి పదము ఓల్డ్ ఇంగ్లీష్ మనం చూస్తే లెంటెన్ అనేటువంటి పదం నుండి వచ్చింది. అలాగే మధ్యమిక ఇంగ్లీష్ని మనం చూస్తే లెంటే అనేటువంటి పదాన్ని వాడారు. జర్మన్ పదంలో మనం చూస్తే లెంట్ అనేటువంటి పదము జర్మన్ పదము లెంచ్ అనేటువంటి పదం నుంచి ఇది వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇంగ్లీష్లో లెంట్ అనేటువంటి పదంలో అర్థాన్ని మనం చూస్తున్నప్పుడు డిక్షనరీలో వారికి ఇష్టమైనటువంటివి, క్రైస్తవులు వారికి ఇష్టమైనటువంటి వాటిని విడిచిపెట్టుట అనేటువంటి అర్థాన్ని మనం చూస్తూ ఉన్నాం. వారికి ఇష్టమైనటువంటి వాటిని విడిచిపెట్టుట. అందుకనే వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలని, వారికి ఇష్టమైనటువంటి పువ్వులను, వారికి ఇష్టమైనటువంటి వాటిని విడిచిపెడతా ఉన్నారు మన ప్రియులు. అయితే లెంట్ అనేటువంటి మాటకు చిగురు అనేటువంటి అర్థము, లెంట్ అనేటువంటి మాటకు వసంతకాలము, స్ప్రింగ్ అనేటువంటి అర్థాన్ని మనం చూస్తున్నాం. స్ప్రింగ్ అనగా వసంతకాలం. వసంతకాలంలో వృక్షములు, పుష్పాలు ఏ రీతిగా మొక్కలన్నీ కూడా పుష్పించి చక్కగా ఆనందముతో ఆ యొక్క సువాసనలు వెదజల్లుతుంటాయో ఆధ్యాత్మిక జీవితంలో కూడా చిగురించాలి, మన ఆధ్యాత్మిక జీవితాలు చిగురించాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క లెంట్ను పెట్టారు. ఎందుకంటే ఆ టైంలో వారు పంట కోసి 40 దినాలు వాళ్ళు ఖాళీగా ఉంటారు. ఈ 40 దినాలు దేవుని మాటలు చెప్తున్నప్పుడు వింటారు. పూర్వదినాలు వాక్యం లేనప్పుడు ఈ విషయాలను మనం వారికి తెలియచేయాలి, దేవుని సువార్తను ప్రకటించాలి అనేటువంటి ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేశారు. ఈ 40 దినాల్లో వారు దేవుని మాటలు వినడానికి పనిలోకి వెళ్ళిపోకుండా చక్కగా వింటారని చెప్పి ఆ యొక్క మాటల్ని చెప్పడం ప్రారంభించారు. ఉపవాసాలు ప్రకటించి దేవుని మాటల్ని వారికి బోధించడం ప్రారంభించారు. ఈ యొక్క లెంట్ అనేటువంటి మాటకు మనం చూస్తున్నప్పుడు స్ప్రింగ్ అనేటువంటి అర్థం మనం చూస్తున్నాం. స్ప్రింగ్ అనగా వసంతకాలము. వసంతకాలములో మొక్కలు ఏ రీతిగా చిగురించి పుష్పించి పరిమళాన్ని వెదజల్లుతుంటాయో మన ఆధ్యాత్మిక జీవితంలో మనం చిగురించాలి, విశ్వాసంలో చిగురించాలి. ఆధ్యాత్మికంగా అనేక విషయాల్లో మనం చిగురించి మనం పుష్పించి చక్కగా ఆధ్యాత్మికంగా ఎదుగుచు సువాసనలు వెదజల్లాలి. పౌలు మహాశయుడు మాట్లాడుతుంటాడు, ఆయన మేము రక్షించువారి పట్లను నశించువారి పట్లను క్రీస్తు సువాసనలు వెదజల్లుచున్నామని ఆ యొక్క మాటను మనం చూస్తాం. అలాగా దీనిని ఈ యొక్క వసంతకాలంలో ఏర్పాటు చేయడం గల ఉద్దేశము దేవుని యొక్క బిడ్డలు కూడా ఆ యొక్క చిగురించాలి అనేటువంటి ఉద్దేశముతో దీనిని ఏర్పాటు చేయటం జరిగింది అనేటువంటి విషయాన్ని చరిత్రలో మనం చూస్తున్నాం. దీనికి ఉన్నటువంటి లెంట్ హిస్టరీని మనం గమనిస్తే మనకి అర్థమవుతుంది ప్రియులారా. ఈ భస్మ బుధవారం నుండి ఈస్టర్ సండే వరకు ఉన్నటువంటి దినాలని కూడా 46 దినాల్లో ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కనిపెడుతూ వారికి ఇష్టమైనటువంటి వాటిని విడిచిపెట్టి ఒక ఆచార సంబంధమైనటువంటి వ్యవహారంగా మనం చేస్తున్నామా, లేక మన కొరకు ప్రభువు కల్వరి శిలువలో మరణించాడు, నేనుండవలసిన స్థానాన్ని ప్రభువు భరించాడు, నాకు విడుదలనిచ్చాడు, నాకు స్వేచ్ఛనిచ్చాడు, నాకు స్వాతంత్రం ఇచ్చాడు, నేను ఆయన వెలిగించినటువంటి ఒక దివ్యగా చిగురించినటువంటి వ్యక్తిగా సువాసనలు వెదజల్లుతూ క్రీస్తు పరిమళ వాసనగా మనల్ని ఉంచడానికి తను తాను అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను అనేటువంటి మాట ఎఫెసీ పత్రికలో పౌలు మహాశయుడు తెలియజేశాడు. నిజమే, మన దుర్వాసన కలిగినటువంటి మన జీవితాల్ని పరిమళ వాసనగా మార్చడానికి లోకానికి వచ్చాడు. మనం పరిమళ వాసనగా ఉండాలనంటే మన రోత జీవితాన్ని క్రీస్తు రక్తముతో కడగబడాలి. యేసయ్య తన యొక్క అమూల్యమైనటువంటి నిర్దోషమైనటువంటి రక్తము చేత మనల్ని విమోచించాడు. పేతురు భక్తుడు మాట్లాడుతుంటాడు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18 వచనంలో, మీరు పితృ పారంపర్యమైనటువంటి వ్యర్థమైనటువంటి ఆచారముల వల్ల మీరు విమోచించబడలేదు, కానీ నిర్దోషమైనటువంటి నిష్కళంకమైనటువంటి క్రీస్తు గొర్రె పిల్ల వంటి ఆ రక్తము చేత మీరు విమోచించబడతారని మీరు ఎరుగరా అంటున్నాడు. యేసయ్య రక్తము నిష్కళంకమైనటువంటిది, నిర్దోషమైనటువంటిది, పరిశుద్ధమైనటువంటిది. ఆయన పరిశుద్ధ రక్తాన్ని మనందరి కొరకు ఆయన కల్వరి శిలువలో ఆయన కార్చాడు. లోక పాపములను మోసుకొని పోయి దేవుని గొర్రె పిల్లగా లోక కళ్యాణార్థమై తన రక్తాన్ని చిందించి ఆయన రక్తమునందు ఎవరైతే విశ్వసిస్తారో వారిని ఆయన విడిపించి నూతనపరిచి నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఆయన చేస్తా ఉన్నాడు. నువ్వు ఇప్పుడు చిగురించాలనంటే దేవుని సన్నిధిలో నీ అవిధేయత కడగబడాలి.
ఏదో 40 దినాలు చేశాను మరలా సిగరెట్లు మొదలెట్టి మరలా ఆ యొక్క మద్యాన్ని ప్రారంభించడం కాదు. జీవిత కాలం అంతా కూడా క్రీస్తు రక్తముతో కడగబడినటువంటి మన జీవితాలు క్రీస్తుకు సమర్పించుకొని ఆయనలో నిత్యము మనం ఎదుగుచుండాలి. అది దేవుడు మన నుంచి కోరుకునేది. రక్షించు వారి పట్ల, నశించు వారి పట్ల మేము క్రీస్తు సువాసనలు వెదజల్లుచున్నాం అన్నాడు. నువ్వు వెదజల్లగలుగుతున్నావా? 40 దినాలు చక్కగా మౌనంగా ఉంటావు. ఎవరైనా ప్రక్కవారు నిన్ను దూషించినా, ఇరుగు పొరుగు వారు నిన్ను ఒక్క మాట అన్నా, నేను దీక్షలో ఉన్నాను, నేను ఉపవాస ప్రార్థనలో ఉన్నాను గనుక అన్నట్లుగా ఉండి తర్వాత చెప్తానులే అన్నట్లుగా ఉండకూడదు. మన జీవిత కాలం అంతా కూడా క్రీస్తు ప్రేమను ప్రకటించేటువంటి వారుగా మనం ఉండాలి. దేవుని యొక్క రాజ్య సువార్తను వ్యాప్తి చేసేటువంటి ఒక సాక్షిగానే ఉండాలి. దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు, భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అన్నాడు ప్రభు. ఆయన బిడ్డగా, ఆయన సిలువ రక్తం చేత కడగబడినటువంటి మనం ఆయన కొరకు మనం జీవించినప్పుడు ఆయనకు సాక్షులుగా ఉంటాము. మనం పరిమళ వాసనగా ఉండడానికి క్రీస్తు అర్పించినటువంటి రక్తధారలను ఆశ్రయించినప్పుడు నీవు కూడా సువాసనలు వెదజల్లేటువంటి వ్యక్తిగా ఉంటావు. ఈ కొద్ది విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మన వెనుకల్లో దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, లెంటుని గురించి కొన్ని విషయాలు మేము ధ్యానం చేస్తాం. నీవు కొన్ని విషయాల్ని మేము చరిత్రలో నుంచి తెలుసుకోవడానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనాలు. ఏదో ఒక ఆచారంగా దీన్ని చేయడం కాదు కానీ ప్రభువా, భక్తి శ్రద్ధలతో విశ్వాసముతో మా జీవితకాలం అంతా కూడా మేము జీవించిన దినాలన్నీ నీ కొరకు సాక్షిగా జీవించడానికి నీ కృపను ఉండి, ఏదో ఈ లెంట్ సీజన్లో మాత్రమే కాకుండా మా బ్రతుకు కాలమంతా, నా జీవిత కాలమంతా నీ కొరకు సాక్షిగా ఉంటానని భక్తుడు దావీదు చెప్పినట్లుగా, నా జీవిత కాలమంతా నిన్ను కీర్తించేదను, నిన్ను మహిమపరిచెదను అని భక్తులు చెప్పినట్లుగా ప్రభువా, మా జీవిత కాలమంతా నిన్ను స్తుతించి ఆరాధిస్తూ నిన్ను మేము చూపించగలిగినట్లు మా మాటలో, మా యొక్క ప్రవర్తనలో, మా నడవడికలో నిన్ను ప్రతిబింబించేటువంటి వారంగా మేము ఉండడానికి మా జీవితాలు ఆధ్యాత్మికంగా సువాసనలు వెదజల్లునట్లుగా నీ ఆత్మశక్తి చేత నింపండి. కొద్ది మాటలు మా వినికిడిలో దీవించి నిండారుగా నీ యొక్క కృపలో మా ప్రియులందరినీ బలపరిచి నిండారుగా దీవించి వర్ధిల్ల చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.